ఒక టీం కింద రాలేదు, నాలుగు టీమ్స్ కింద వచ్చారు. నాలుగు టీమ్స్ లోని ఇక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది వెళ్తున్నారు. అదేంటంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు మమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ రెడ్ పెయింట్ కూడా వాళ్ళు తెచ్చుకున్నారు, రెడ్ మార్క్ వేద్దామని చెప్పి పెయింట్ కూడా తెచ్చుకున్నారు. మాతో అనటం ఏంటంటే వాళ్ళకి ఇష్టం ఉంటేనే మేము తీస్తాము, లేకపోతే లేదని చెప్పిన వాళ్ళు మరి అక్కడికి వచ్చి సర్వే పేపర్లు ఎందుకు ఇస్తున్నారండి? ఆ ఇన్ని రోజులు గవర్నమెంట్ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇంట్లో ఎవరము ఉండము, ఉండ ఉండలేకపోతే చిన్నపిల్లలు మేము ఎక్కడికి పోతాము?
కట్టిన ఇండ్లను ముట్టుకోము, కేవలం నిర్మాణంలో ఉన్నాయి మాత్రమే కూలగొడతామన్నారు.
నిర్మాణము కింద ఉన్నవి రేకుల షెడ్లు మాత్రమే తీస్తాము అని అన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా మొత్తం అందరిది కూడా రాసుకుంటున్నారు వాళ్ళు.
సార్ వాళ్ళు చెప్పేది ఒకటి ఉంది, వాళ్ళు చెప్పేది ఒకటి ఉంది, ఫిజికల్ గా చేసేది ఒకటి ఉంది.
చేసేది ఒకటి,
ఇండ్లు మరి ఇండ్లు అవసరం లేనప్పుడు మరి ఈ సర్వే అంతా ఎందుకు సార్? వాళ్ళ దగ్గర డేటా లేదా? ఏ ఇంటికి ట్యాక్సులు కడుతున్నారో డేటా లేదా?
ట్యాక్స్, వాటర్ బిల్ అన్ని ఇస్తున్నాం
డేటా
అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కాలనీలో ఉంటున్నారు?
కదా, కరెంట్ బిల్లు అన్ని.
ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్. ముప్పై సంవత్సరాలలో మరి మా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కానీ ఇన్నేళ్లలో ఏ ఒక్కసారి కూడా వాళ్ళ గవర్నమెంట్లు కూడా వచ్చినాయి కదా, ఏ ఒక్కసారి మరి ఇది
కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్ ఉంది.
రాలే.
ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనేది మేమైతే నేను పుట్టిన దగ్గర నుంచి
అంటే మీ మీకైతే పర్మిషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా.
అదే
ఉన్నప్పుడే, అప్పుడు వాళ్ళ ప్రభుత్వాలే, ఇప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వాలే. మరి ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ట్యాక్సులు కట్టినాము. మరి అవన్నీ ఎందుకు కట్టించుకుంటున్నారు?
మరి మొన్న కూడా కట్టించుకున్నారు కదా ట్యాక్సులు,
మరి మొన్న మొన్న కూడా రిజిస్ట్రేషన్
మార్చిలో మొన్న
ట్యాక్సులు అని
పోయిన పోయిన నెల కూడా ఇక్కడ కొన్ని కట్ట వాటికి రిజిస్ట్రేషన్లు అయినాయి.
కట్టాను ట్యాక్స్, పర్మిషన్లు ఇచ్చారుగా
మరి అవి ఎందుకు రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు?
ఇళ్ళకి
మీకు అటు
ఉంది నెంబర్ కూడా
రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్లు కావాలి, ఇటు ఇండ్లు కావాలి. అంటే మా జీవితాలన్నీ దారపోసి మీ మీ దినాల మీద కొట్టాలనా? మేము అడిగేది ఒక్కటే సార్, చేస్తారా కరెక్ట్గా సర్వే చేసి ఇది చేయండి, లోపల ఎంత ఉంది చూడండి, ఆ విడుతు మీరు ఏ డెవలప్ చేయాలనుకున్నా కూడా అది సరిపోతుంది.
మూసి
ఎంత ఇప్పుడు మెట్రో రైల్ చేయలేదా సార్?
మూసీలు సరిపోతుంది.
మెట్రో రైల్ చేయలేదా? లేదు అంటారా? ఫస్ట్ హైడ్రా ఆఫీస్ను కూల్చండి, ఫస్ట్ హైడ్రా ఆఫీస్ను కూల్చండి. హైడ్రా ఆఫీస్ కూడా దాంట్లోనే ఉంది, హైడ్రా ఆఫీస్ కూల్చాలి.
అసెంబ్లీని కోసండి, పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ కోసండి, హైకోర్టు కోసండి,
లేదు లేదు అంటారా? మాకు తల ఇంటికో విషం బాటిల్ ఇవ్వండి, అప్పుడు మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి, మాకు ఇంటికి ఒక విషం బాటిల్ సప్లై చేయండి
మొత్తం తీసుకోవాలి మనం.
ఏమీ లేకుండా మాకు ఇదే
అంతే. మీడియా పరంగా మేము కోరుకునేది అంతే.
అంటే
మేము ఇంకా మేము ఇంకా వాళ్ళతోటి ఏ విధంగా అయినా ఆర్గ్యుమెంట్స్ చేయలేము.
మాకు ఏ డబల్ బెడ్రూమ్ వద్దు
ఏమన్నా అంటే పోలీస్ అంటారు, ఎఫ్ఆర్సీ అంటారు.
అంతే. మాకు ఏ డబల్ బెడ్రూమ్లు మాకు వద్దు.
మా ఇల్లు మాకే కావాలి, ఎవరు
మా ఇల్లు మాకు ఉంటే చాలా, భగవంతుడి దయ వల్ల మా ఇల్లు మాకు నిలిస్తే మా అదే చాలు.
ఒక్క రూపాయి వద్దు మాకు, ఆరు గ్యారంటీలు వద్దు, ఒక్క రూపాయి వద్దు.
ఏమొద్దు, రూపాయి కూడా వద్దు
మా ఇల్లు మాకు ఉంచితే చాలు. ఏ డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏది వద్దు మాకు. ఏ ప్రభుత్వం మాకు ఏమి ఇచ్చేది లేదు. ఉన్న కాడికి ఉంటాం మేము, అంతే సరిపోతుంది మాకు. ఇలాంటి ప్రభుత్వం వద్దు మాకు అసలు.
ఓకే ఓకే అమ్మా, ఇప్పుడు అంటే కేవలం ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలని కూల్పి
మాకు అసలు ఏమొద్దు, మా ఇల్లు మాకు వద్దు.
అసలు అక్రమ నిర్మాణం ఎందుకు అవుతాయి సారు?
కూల్చేస్తామంటున్నారు.
అక్రమ ట్యాక్స్ గవర్నమెంట్ మున్సిపల్ రసీదులు ఉన్నాయి, ట్యాక్సులు కట్టిన పర్మిషన్ లేఅవుట్లు ఉన్నాక అక్రమ నిర్మాణం ఎట్లా అవుతుంది?
పర్మిషన్లు ఇచ్చినాక లేఅవుట్లు ఉన్నాక మేము అది మేము రోడ్డు వచ్చి ఆక్యుపై చేసినామా?
అది మేము
ఎక్కడ ఆక్యుపై చేసినాం? ఏ గవర్నమెంట్ ల్యాండ్ నన్ను ఆక్యుపై చేసి కట్టుకున్నామా?
అది అక్రమ నిర్మాణం ఎట్లా అవుద్ది?
ఆ రోజు తెలుస్తుంది కదా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చే రోజు. అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే వాడు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండు?
అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఉంటామంటున్నారు కదా, ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడన్నా ఏ ప్రభుత్వం అయినా మరి మీకు నోటీసులు ఇచ్చిందా?
ఆ,
మీరు
ఏ
ఏమి లేదు.
ఎఫ్టీఎల్
ప్రభుత్వం కనీసం ఇది ఎఫ్టీఎల్ అని కానీ బఫర్ జోన్ అని కానీ, మరి లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాకింగ్ ట్రాక్ వేసింది, అక్కడ వరకు ఎఫ్టీఎల్ అని చెప్పని అక్కడ వాకింగ్ ట్రాక్ వేసింది. మరి ఆ గవర్నమెంట్ చేసిన పని ఈ గవర్నమెంట్ వర్తించదా? అంటే గవర్నమెంట్ అంటే ఇష్టం వచ్చినట్టు ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళకి వాళ్ళకి ఏది నచ్చితే అది. ఇప్పుడు ఇక్కడ ఈ ల్యాండ్ నచ్చింది కాబట్టి ఇది ఎఫ్టీఎల్, ఇంకా రేపు పొద్దున అవతల నచ్చుతుంది అది కూడా ఎఫ్టీఎల్ అయిపోతుందా?
లోన్లు కట్టి చేసి
ఏ రోజు వచ్చింది? ఓ రికార్డులు ఉండవా? ఏ రోజు ఏ రోజు వరదలు వచ్చినాయి మాకు చూపించమంటున్నాం.
వర్షం వచ్చింది నాకు జనం
ఓకే అమ్మా, ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ నాయకులు అయితే ఓట్లు వేయమని ఇళ్ళకి వచ్చే పరిస్థితి చూస్తాం.
వచ్చారు.
ఇప్పుడు వచ్చిరా మరి వాళ్ళు వాస్తవంగా వచ్చి
ఏ ఏ నాయకుడు రాలేదు, అందరూ చచ్చిపోయినరు సార్.
వాళ్ళు గెలిచిన అట్లా కాదు,
హాస్పిటల్లో ఉండి వాళ్ళకి రోగాలు పుట్టి చచ్చిపోయినరు
ఒక్కళ్ళు
లోన్లు కూడా ఎత్తట్లేదు.
వాళ్ళు. రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయినరు.
ఎవరు
ఏ రాజకీయ నాయకులు ముందుకు వస్తలేరు.
వాళ్ళ గెలిచిన ఎమ్మెల్యేనే పత్తా లేడు,
అప్పుడేమో కాలు మొక్కిండ్రు ఓట్లు వేయమని మాకు.
రాజకీయ రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయినారు సార్.
ఫోన్ ఎత్తడు గెలిచిన ఎమ్మెల్యేని.
మా ఏరియాకున్న రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయినారు. వాళ్ళందరికీ తద్దినాలు పిండాలు పెడతాం తొందరలో.
అసలు ఓట్ల కోసం ఎలక్షన్ కోసం వచ్చిన వాళ్ళే
అప్పుడేమో ఎలక్షన్స్ కోసం వచ్చినప్పుడు, ఓట్ల కోసం వచ్చినప్పుడు అమ్మ అయ్యా మీ కాలు మొత్తం మీకు ఇవి ఇస్తాం అవి ఇస్తాం. ఇప్పుడు ఏ నాయకుడు వస్తలేడు ప్రజల దగ్గరికి. ఇంత బాధపడుతుంది, ఏ నాయకుడు వచ్చి మాకు సహాయం చేస్తలేడు.
వాడుకోలు వాడుకోలు ఇచ్చిన పాంప్లెట్ చూడు ఎట్లా అట్లాగే చూడు.
ఎక్కడో అక్కడ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసుకుంటుండ్రు ఫోన్లు.
ఆ పాంప్లెట్లు ఒక్కటన్నా అమలు చేశారా?
అంతే సరే.
ఆ పాంప్లెట్ ఉంది, ఒక్క పథకం అమలు చేశారా? ఎవరికి ఇచ్చాడు? గ్యాస్ సిలిండర్ ఇచ్చాడా? ఐదు లక్షలు లోన్ ఇచ్చాడా? ఉద్యోగాలు ఇచ్చాడా?
ఏమి
ఐదు వేలు ఏమైనా ఇచ్చాడా? రెండు లక్షలు రుణమాఫీ చేశాడు. ఎవరికి చేశాడు?
ఆడవాళ్ళకి రెండు వేల రూపాయలు
ఒక్క బస్సు తప్ప.
వాళ్ళ వాళ్ళకి చేస్తున్నాడు.
ఇస్తానని కూడా చెప్పినారు.
ఎవరికి చేసిండు?
అయితే ఆరు గ్యారెంటీలు అమలు చేసామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు.
అవన్నీ
నిజంగా మరి
ఎవరు చేశాడు? ఎవరు చేశాడు?
ఏమని చేసిండు?
ఒక్క బస్సు తప్ప ఏమి చేయలే. ఆ రాసిన ఏమన్నా రుణమాఫీ చేశాడు ఎవరికన్నా? ఆ బస్సు వల్ల ఆడోళ్ళకే కానీ.
ఆ బస్సు ఏం చేసిండు? బస్సు బస్సు చేస్తున్నా అన్నాడు. వంద బస్సులు ఉంటే దాన్ని పది బస్సులకు కుదించిండు.
అంటే ఈ బస్సుల వల్ల మహిళలకు నెలకు నాలుగు